Hi, hello, నమస్తే, welcome to Bittu YouTube channel. ఈరోజు వీడియోలో అయితే తెలుసుకోబోతున్న టాపిక్ ఏంటంటే గిరిజన ఆదివాసీ యొక్క ఆచారాలని తెలుసుకుందామండి. అలాగే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి సార్, ప్లీజ్ సార్. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేస్తే వీడియోలు చేయడానికి మాకు సపోర్ట్ చేయండి sir, please sir. Okay sir, please support చేసినందుకు ఓకే, thank you sir. అలాగే మాకు సపోర్ట్ చేస్తూనే ఉండండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ యొక్క ఆచారాలు తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చివరి వరకు చూడండి, పెద్ద లెంత్ ఏం కాదు వీడియో. మీ దగ్గర 10 నిమిషాల టైం లేదంటే ఆ 10 నిమిషాల టైంలోనే చూడండి. ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు చూడండి, ఇప్పుడని అప్పుడని కాదు, మీ ఖాళీ ఉన్నప్పుడు. వీళ్ళందరూ మూటలు పట్టుకొని ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, ముసుగులు వేసుకొని అనుకుంటున్నారేమో. ఒక ఇంటికి చుట్టాలు వెళ్తున్నారు. బంధువులు మనం చేసే పిలిస్తే అందరూ కలిసి బంధువులు ఇంట్లోనే వెళ్తారనమాట. వెళ్ళే ముందు ఇంటి దగ్గరికి వెళ్ళాక పెద్ద ఇంటి ముందు గుమ్మన్న జగ్గులతో నీళ్లు కాలు కడిగేస్తారు. ఇలాగ వరుసగా ఎందరు ఉంటే అందరూ కాలు కడగాలి అనమాట. మా ఆచారంలోనే ఇది ఒక ఇది. ఇక్కడ ఇంటి లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ బొట్లు పెడతారు. ఈ కూడా పసుపు దానితో మనం అక్షంతరాలు చేస్తాం కదా, ఆ టైపు పసుపుతో కలిపిన బియ్యంతో బొట్లు అయి పెడతారు. మనం అవతలలోకి పెడితే మనం యువతలోకి కూడా పెట్టాలి. అలాగే ఇంటి లోపల కూడా వెళ్ళిపోయారు. ఈ నీళ్ళు అయితే స్నానానికి రెడీ చేస్తున్నారు. అంటే ఒకరికి ఇద్దరికి అయితే చిన్న దాంట్లో చేస్తారు, అందరికీ పెట్టాలి కదా. ఇప్పుడు ఇక్కడైతే రాగి జావ రెడీ అయిపోయింది. ఏన కూర ఏన పండగ పాపం అయితే ఇది లేకుండా మా ఆచారంలోని అసలు జరిగే జరగదు, ఇప్పుడు దాకా జరిగి ఉండదు కూడా. పెళ్ళి ఫంక్షన్ అయినా ఇది ఉండాలి, రాగి జావ. రాగి జావ ప్రతి పెళ్ళి ఫంక్షను లేకపోతే ఎక్కడైనా ప్రతి దాంట్లోనూ ఉంటుందన్నమాట. ఒకప్పుడు అయితే ఇదే కప్పులు, ఇప్పుడు డిస్పోజల్ వచ్చాయి. ఒకప్పుడు అడ్డాకుల్లోనే పెట్టేవాళ్ళనమాట. ఇప్పుడు చేతులు కడిగిస్తున్న డబ్బులు ఇస్తున్నారు కదా, ఇదో ఆచారం. అంటే బావ బామరుదులు కడిగే మనిషి అక్కడ డబ్బులు వేసి కడగాలన్నమాట. కడగాలి. అలా కడిగిస్తూ అందరినీ కడిగించి మళ్ళీ తిన్న తర్వాత కూడా మళ్ళీ కడిగించాలి. అలాగే అందరికైతే కడిగించాలి బావ బామరుదులు. ఈ మనం మన ఇంటికి వచ్చిన మన చుట్టాలకి అలా చేస్తారనమాట. అవతల మనం వెళ్ళినా కూడా అలాగే చేస్తారు వీళ్ళందరూ, ఆ చుట్టాలు అలాగే చేస్తారనమాట. ఇప్పుడైతే ఇది ఇక్కడ భోజనాలు అంటే రాజావా ఇవన్నీ అవుతున్నాయి, రెడీ అయిపోతున్నాయి. అందరికీ కూరలు అయితే అందరికీ ఒక కప్పు కప్పు ఇచ్చేసారు. ఇక్కడ మందు అయితే రెడీ చేస్తున్నారు. మందు కూడా ఉంటుంది, అన్ని రకాల మందు ఉంటుంది. వైను, బీరు, విసికి, నాటుసారా, జీరికలు. తాగిన వాళ్ళకి తాగే వాళ్ళకి, తాగితే ఏది తాగినా అది ఇస్తారు. మా పిల్లలు అయితే ఫోన్లు చూస్తున్నారు చూడండి. అప్పుడు ఫోన్లు లేవు, ఇప్పుడైతే ఫోన్లు వస్తాయి కాబట్టి. ఇగో ఈ జీరికలు అప్పుడు అయితే గ్లాసులు ఇప్పుడు గ్లాసులు వస్తే అయినా ఈరోజు డోకి తాగుదామని పెద్ద మనిషి డోకితోనే తాగుతున్నారు. ఇలా తాగాలన్నమాట. జీరికల్లు అన్నది డోకితోనే తాగుతారు. పూర్వంలోనూ కూడా ఇలాగే తాగేవాళ్ళు. అంటే దాంట్లో ఉన్న టేస్టే వేరు. ఈ మందు తాడు కాబట్టి డ్రింక్ ఇచ్చారు. ఇలా మందు తాగిన వాళ్ళకి డ్రింకులు ఇస్తారనమాట. డ్రింకులు కూడా తెస్తాము, అందులో డ్రింకులు తెస్తాము. వీళ్ళు కుర్రోళ్ళు లాంటి వాళ్ళు ఉంటారు కదా, కొందరు తాగుతారు, కొందరు తాగరు. వీళ్ళకి కూడా డ్రింకులు కావాలంటే డ్రింకు, మందు కావాలంటే మందు, నాటు కావాలంటే నాటు, అలాగే అందరికీ ఇస్తారనమాట. ఇందులో ఎవ్వరు బాధపడకుండా అందరికీ పెడతారు. ఇక మావాడైతే హోటల్లో సర్వ్ చేసినట్టు గ్లాసులో పెట్టేస్తున్నారు. మా వాళ్ళు నీరైతే తోడేస్తున్నారు బిందెల్లోకి. అక్కడ అయిన వెంటనే ఇక్కడికి వచ్చేస్తారు స్నానానికి. అక్కడ రెడీ అవుతుంది, ఇక్కడ చేసేస్తున్నారు అనమాట. అందరు అక్కడ తినేస్తున్నారు, ఇక్కడ నీళ్ళు రెడీ చేస్తున్నారు. పసుపు కూరలోకి ఇక్కడ వేయడానికి కాదు, మీకు అర్థమవుతుంది ఆ పసుపు ఎందుకనే. ఇదిగో చూసారా, ఇక్కడ గొడవలు పడట్లేదు, బట్టలు ఇప్పిస్తారనమాట. స్నానం చేయాలి, బంధువుల్ని చుట్టాలు వచ్చిన వాళ్ళని ఇంటి దగ్గర స్నానం చేయించాలి. ఇగో లుంగీలు అయితే ఇచ్చేసారు. కట్టేవాళ్ళు స్టవల్లు కట్టాలి, లుంగీలు ఇప్పాలి. అలాగే కట్టిన వాళ్ళు గోచులు కట్టుకోవాలి. పూర్వంలో అయితే గోచి కట్టుకునే స్నానం చేసేవాళ్ళు మా ఆచారంలోని. ఇక్కడైతే ఇప్పుడు కొంచెం జనరేషన్ మారింది కాబట్టి ఇప్పుడు కొందరు గోచులు కట్టుకున్నారు, కొందరు స్టవల్లు కట్టుకున్నారు. ఇప్పుడైతే మా వాడు తీసుకెళ్ళి స్నానం చేయడానికి రెడీ చేస్తున్నాడు. రెడీ అయితే అయిపోయారు. మా వాళ్ళకి ఒకరికొకరికి వేడి నీళ్ళే పెడతారు, చల్లనీళ్ళు కాదు. అది ఇందా చెప్పాను కదా, పసుపు దంచేస్తున్నారు కూరకి, సాంబార్కో రసానికో కాదు, మనిషి రాయడానికి. అంటే ఇదో ఆచారం, పసుపుతోనే స్నానం చేయించాలి, పసుపు లేకుండా చేయకూడదు ఈ ఆచారం మా దాంట్లోని. ఈ దాంట్లో అంటే ఏంటి చూసారా, ఎప్పుడైనా మీ బంధువులకి మీరు ఎప్పుడైనా స్నానం చేసి ఉంటే మాకు కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని మాత్రం కంప్లైంట్గా స్కిప్ చేయకుండా చూడండి. మా ఆదివాసీ ట్రైబుల్ గురించి ప్రతి విషయం కూడా అంచంచున చెప్తాను. ఇలాగ మేము బావ బామర్దులకైతే సరదాగా సందడితో ఆనందంగా అందరికీ స్నానం చేయిస్తాము. అంటే ఇందులో ఆడోళ్ళు తల దూస్తారు, వాళ్ళు మగోళ్ళకి మగోళ్ళు చేయాలి, ఆడోళ్ళు కూడా స్నానం చేయించుకుంటారు, స్నానాలు చేస్తారనమాట. వాళ్ళు ఇలాగే చేసుకుంటారు. మా బామ్మర్ది అయితే డ్యాన్స్ చేస్తున్నాడు. ఆడికి అందరూ వాళ్ళ బావ బామ్మర్దులు పడుకోబెడుతున్నారు, పసుపు రాసేస్తున్నారు, స్నానం చేస్తున్నారు. ఇది ఒక సరదా అనమాట. ప్రతి సంవత్సరం ప్రతి పండగ కానీ ప్రతి ఎక్కడైనా జరిగేదే ఇది. ఇలా చేస్తూ మాకు చాలా ఆనందం, చాలా ఇది అనమాట. మా ఆచారాలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. అలాగే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అయితే మాత్రం చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు నోటిఫికేషన్ మీ ముందుకు వస్తుంది. చూసారా, ఒకరికొకరికి వీళ్ళందరికీ స్నానం చేస్తున్నారు. కొందరు అయితే సిగ్గుకి స్నానం చేయట్లేదు. ఈ స్నానం చేసేవాళ్ళు బావ బామర్దులు అల్లుళ్ళు అనమాట చేయిస్తున్నారు మాయకి. ఇదో సరదా, అందరూ అలా స్నానం చేయించడం అంటే. పసుపు అయితే మాత్రం గట్టిగానే రాసేస్తారు, రాసి కానీ సబ్బు ఇవ్వరు స్నానం చేసేటప్పుడు. ఎందుకంటే పసుపు రాస్తే పసుపు రంగులంతా వచ్చేయాలి, నల్లగా ఉన్నోళ్ళు కూడా పసుపు రంగులో వచ్చేయాలి, తెల్లగా ఉన్నోడు కూడా పసుపు రంగులో వచ్చేయాలి.